బ్లౌజ్ పీసెస్ నా దగ్గర సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్. మిలేనియం అని వస్తాయి, టెన్ పీసెస్ ప్యాకింగ్. ఇది multi colour, only sixteen rupees. Lining sixteen rupees నుంచి start. Own branding Kavitha textiles Padmavathi అని వస్తాయి, డైమండ్ అనే పేరుతో వస్తాయి. ఒక కలర్ లో ఇరవై మీటర్ వస్తాయి. ఇది thirty eight rupees. Eighty centimeter twenty four rupees, twenty five piece thirty pieces packing వస్తాయి. ఒరిజినల్ గౌరీ బ్రాండ్. ఇది వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్ తీసుకుంటే థర్టీ ఎయిట్ రూపీస్, మీటర్ తీసుకుంటే fifty rupees. Two forty colours ఉంటాయి. ఇది అప్డేట్ అయితేనే ఉంటాయి. మా దగ్గర టోటల్ త్రీ హండ్రెడ్ కలర్స్ ఉంటాయి. ఇది చూడండి, ఎయిటీ ఫైవ్ రూపీస్. మంచి క్వాలిటీ, కలర్ పోదు, ఏం పోదు, hundred percent guarantee, ninety rupees. పట్టు బార్డర్తో ఇది కూ- ఇది కూడా చాలా నడుస్తున్నాయి ఇప్పుడు. దీంట్లో కూడా on average thirty forty colours దొరుకుతాయి మీకు. Hand work, machine work, embroidery ఏమైనా చేయొచ్చు. Metre sixty rupees. Piping కోసం యూజ్ చేస్తారు. టిష్యూలో ప్యూర్ కాటన్ లో ఉన్నాయి. Only forty rupees meter, only fifty rupees ఒక పీస్. ట్వంటీ పీసెస్ ప్యాకింగ్ వస్తాయి. G M satin original quality, thirty six rupees meter పడుతుంది. ప్యూర్ పాప్లిన్ బట్ట, పెట్టికోట్ చేయొచ్చు, ఏమైనా స్టిచ్ చేయొచ్చు. ఫార్టీ ఫైవ్ రూపీస్ ఒక మీటర్ పడుతుంది. ఒక కలర్ లో ఫోర్టీన్ మీటర్స్ వస్తే ఒక్క కంప్లైంట్ కూడా రాలేదు. ఒక కంప్లైంట్ రిమార్క్ వస్తే మొత్తం బిల్ అమౌంట్ మీకు రిఫండ్ ఇచ్చేస్తా. ఇది ఒట్టి ఉట్టి శాంపుల్ కలర్సే చూపిస్తున్నా. ఎవ్రీ టూ టు త్రీ డేస్లో కలర్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి.